భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ అండమాన్ తీరంలో ఏర్పడిన ఆవర్తనం అల్పపీడనంగా డెవలప్ అవుతా ఉంది. రాబోయే మూడు రోజుల్లో ఇది వాయుగుండంగా, ఆ తర్వాత మరో రెండు రోజులకి తుఫానుగా మారి తర్వాత బలహీనపడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈరోజు సాయంత్రానికి దీని మీద మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే వాతావరణం అయితే బాగా మేఘావృతమై ఉంది. చలి తీవ్రత బాగా పెరిగింది. ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయాయి. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడా వర్షాలు పడ్డా దాఖలాలు లేవు. భారత వాతావరణ శాఖ కూడా ఇదే విషయాన్ని వెల్లడించింది. అమరావతి వాతావరణ శాఖ కూడా స్పష్టం చేసింది. రాబోయే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, తమిళనాడు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావం రాబోయే మూడు రోజులు ఉంటుంది. ఆ తర్వాత ఇది వాయుగుండంగా మారుతుందా, తుఫానుగా వృద్ధి చెందుతుందా అనే విషయాలు క్లారిటీ రావడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. మీ ప్రాంతంలో గడిచిన ఇరవై నాలుగు గంటలు ఏమైనా వర్షాలు పడ్డాయా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.